Hello bro, spicy lovers కోసం Maharashtrian డిష్ తేచా చేసుకుందామండి. ఇది పచ్చిమిర్చి పచ్చడి అన్నమాట. ఈ తేచా సూపర్ Spicy ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం. Let's start. ముందుగా కడాయిలో ఒక three to five spoons of oil వేసుకొని, అది వేడయిన తర్వాత జీలకర్ర, ధనియాలు వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మంచి అరోమా వస్తుంది. లేదా గోల్డెన్ బ్రౌన్ కలర్‌లో వస్తుంది. అప్పుడు మనము స్లిట్ చేసుకున్న పచ్చిమిర్చిని దీనిలో వేసుకోవాలి. అది ఒక ఐదు మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై చేసేటప్పుడు జాగ్రత్త బ్రో. అది పేలుతా ఉంటాయన్నమాట. కావాలంటే మూత పెట్టుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. వెల్లుల్లి రెబ్బలు వేసేసి దాంతో పాటు పల్లీలు కూడా వేసుకోండి బ్రో. తర్వాత స్టవ్ ఆపేసి చింతపండు వేయండి కడాయిలో. కడాయి వేడికి చింతపండు మగ్గిపోతుంది బ్రో. ఈ మిశ్రమాన్ని చల్లార్చి గ్రైండర్‌లోకి వేసేసేయండి. రోలు, రోకలి లేని వాళ్ళు మిక్సీ వేసుకోవచ్చు. కాకపోతే కచ్చా పచ్చాగా దంచుకోండి బ్రో. మరీ పేస్ట్ లాగా చేసేయకండి. అండ్ వాటర్ కూడా యాడ్ చేయక్కర్లేదు. దీంతో పాటు one and half spoon of salt వేసుకోండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి కారానికి అనుగుణంగా వన్ అండ్ హాఫ్ స్పూన్ పట్టింది బ్రో. మీరు తీసుకున్న పచ్చిమిర్చి కారాన్ని బట్టి సాల్ట్ ఎంత వేసుకోవాలో రుచి చూసి వేసుకోండి బ్రో. ఈ పచ్చడి చేసిన మొదటి రోజు చాలా కారంగా ఉంటుంది. ఆ తర్వాత కారం తగ్గిపోతుంది రెండో రోజుకి. ఇది ఫ్రిడ్జ్‌లో పెడితే కనుక ఒక మూడు రోజుల వరకు ఉంటుంది బ్రో. ఆ తర్వాత గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట. మనకి తాలింపుకి పచ్చిశనగపప్పు, ఆవాలు, కరివేపాకు వేసుకొని ఈ పచ్చడిలో కలిపేయటమే. ఎండుమిర్చి వేయక్కర్లేదు బ్రో. దీన్ని అన్నంలో కానీ, చపాతీలో కానీ, దేనిలో కావాలంటే దానిలో తినండి బ్రో. చాలా బావుంటుంది. చపాతీలోకైతే అసలు చెప్పక్కర్లేదు బ్రో. సూపర్ ఉంటది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి bro. And please like, share and subscribe to my channel. See you in the next video bro.